సన్మానం చేయించుకుంటున్నారు.
కంగ్రాట్స్ అమ్మా.
సేవా వజ్రాగా మనందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇలాగ అందరిని వజ్రాలు చేసి.
తుమ్మల గ్రామ వాలంటీర్లందరికీ ధన్యవాదాలు తెలియజేద్దాం. అలాగే అనంతమడుగు సచివాలయం నుండి అనాల రత్నగా పెద్దలు అశోక్ కుమార్ సేవా రత్నగా పెద్దల సమక్షంలో రామ్ కుమార్.
నమస్తే అమ్మా, ఇటు అమ్మా. అక్కడ షాల్ తీయొద్దమ్మా,
తదుపరి దేవరవేమూరు సచివాలయం నుండి కార్యదర్శులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు సచివాలయం వారీగా సర్టిఫికెట్లు, శాలువాలు. సుప్రియ
సర్టిఫికేట్ తీసుకో, నువ్వే ఇచ్చేస్తావు.
వెంకటేశ్వర్లు Anantamadugu.
Thank you Babu.
లేబాక లేబాక అంతే కదా సార్.
రవి
ఎల్లప్ప సిద్ధంగా ఉండండి. నెక్స్ట్ నంది మండలం వినోద్ కుమార్.
ఓకే అమ్మా,
తదుపరి పట్టపు గురువమ్మ.
ఓకే
తదుపరి నారిబోయిన అనంత్ కుమార్ సిద్ధంగా.
అవునవును, ఓకే అమ్మా.
చేసుకునేటప్పుడు సచివాలయ సిబ్బంది మరియు ప్రజాప్రతినిధులు అందరూ కూడా.
చాగణంకి సంబంధించిన నాయకులు వేదిక
ఇంకొంచెం పైకి పెట్టండి, అది కనబడేది. Right Babu, thank you,
తదుపరి
thank you అమ్మా.
దయచేసి
ఓకే,
చాగణం సచివాలయం నుండి పైన పోయిన హేమలత, రాయపాటి చంద్రయ్య, రాయపాటి చంద్రయ్య చాగణం
నమస్తే అమ్మా. సర్టిఫికేట్ నాకు ఇస్తావా? రైట్, thank you అమ్మా. Thank you. Okay, thank you.
సిద్ధంగా ఉండండి.
రేపు గట్టిగా చేయాలా చూడమ్మా.
నుండి దాసరి Ravikumar, Venkatesh Konduru అందరూ కూడా చీకవోలు సచివాలయం నుండి నాగూరు బాబు Chikavolu సచివాలయం, చీకవోలు
Thank you Babu. Thank you Babu, thank you అమ్మా. రైట్, thank you Babu, thank you అమ్మా, thank you అమ్మా.
లక్ష్మి, అందరూ నాయకులు చీకవోలు సచివాలయం
పట్టుకో, సరిగా పట్టుకో, సరిగా పట్టుకో.
భోజనాలు చేసి వెళ్ళండి అందరి నుండి కోరుతున్నాం.
Thank you అమ్మా, thank you Babu.
Banda Sairam, ఉన్నది. పర్వతాల సుకన్య కూడా ముందుకు నుండి.
మోహన్, thank you అమ్మా.
తదుపరి పర్వతాల సుకన్య, దండు ఉష, నెక్స్ట్ ధనలక్ష్మి గిద్దలూరు సచివాలయం నుండి, ముని
Thank you అమ్మా. గట్టిగా
దేవిశ్రీ,
thank you అమ్మా.
మౌనిక,
Thank you అమ్మా. Thank you అమ్మా.
సుమ గులించర్ల వాలంటీర్,
Thank you అమ్మా. Thank you. నాకు ఇవ్వు.
గులించర్ల సచివాలయం నుండి. తదుపరి పుల్లమ్మ గులించర్ల సచివాలయం నుండి, కొత్తపల్లి గులించర్ల సచివాలయం నుండి, గులించర్ల సచివాలయం నుండి లక్ష్మి కొండి ఉండవలసిందిగా కోరుతున్నాం.
Thank you అమ్మా. Thank you బాబు. ఏది మిస్.
సిద్ధంగా ఉన్నది.
Thank you అమ్మా.
తర్వాత మందార కొమ్మిపాడు వాడు కూడా కోని పుష్ప, ఎద్దల లావ బిల్లు వెంకట్ తీసుకున్న తర్వాత సుశీంద్ర, తర్వాత ఎల్లంపల్లి కొమ్మిపాడు సచివాలయం నుండి, పౌరిచర్ల అశోక్ కొమ్మిపాడు సచివాలయం నుండి, మాతంగి
Thank you Babu. Thank you బాబు. ఏం బాబు? Thank you. Thank you అమ్మా.
వరకుమారి, ధనలక్ష్మి కొమ్మిపాడు సచివాలయం, కల్ప
Thank you అమ్మా. Thank you అమ్మా. Thank you బాబు. తీసుకో.
ఎస్ రత్నమ్మ కొమ్మిపాడు
ఏముంది, నాతో తీసుకో.
రత్నం సచివాలయానికి సంబంధించిన నాయకులు
Thank you అమ్మా. Thank you బాబు.
సాయి కృష్ణ లింగ
నేను అంత thank you అమ్మా.
సచివాలయం నుండి,
Thank you అమ్మా.
పి రవి లింగ సముద్రం సచివాలయం నుండి, అలాగే వాలంటీర్లు నాయకులు దయచేసి వెంకటేశ్వరులు సిద్ధంగా ఉండండి.
Thank you
తర్వాత నవ్య
thank you అమ్మా. Thank you Babu. Okay, thank you.
Mopuru Konduru RM Jyothi సిద్ధంగా ఉండండి.
Thank you Babu.
RM Jyothi
Thank you Babu.
ఇంటి పేరు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. లీలావతి కోటగుంట సచివాలయం సిద్ధంగా ఉండండి.
Right,
తదుపరి సచివాలయం
thank you Babu.
Bhagavan నిమిషాలు కూర్చుంటే కార్యక్రమం అయిపోయిన తర్వాత భోజనాలకు వెళ్తాం.
Thank you Babu.
ప్రశాంత్ కుర్చీల్లో వచ్చి కూర్చోవాల్సింది సచివాలయలాగా వాళ్ళ సచివాలయ సిబ్బంది
Thank you అమ్మా. Thank you అమ్మా. అంటే నీకేం చెప్పనా. Thank you.
సాగరం భోజనాలు చేసేస్తుంటే వచ్చి మేఘశ్యామ్ కూడా, మేఘశ్యాము అనిల్ కుమార్,
ఆ రోజు తిరిగాడు కదా నాతో, నేనున్నాను.
సురేంద్ర కూడా ముందుకు వచ్చి
Thank you Babu, thank you Babu.
సిద్ధంగా ఉండండి.
Right Babu, thank you అమ్మా, thank you అమ్మా,
కాళ్ళి ఐశ్వర్య కూడా ముందుకు రండి.
Thank you.
కొండ వరలక్ష్మి పులిగర్ల ముందుకు రండి.
వాడు కూడా వాలంటీర్నా?
దివ్యవాణి ఒగ్గు సిద్ధంగా ఉండండి. సైదాపురం 1 సచివాలయం, సైదాపురం 1
thank you అమ్మా. ఓ అడ్డానే.
సంబంధించిన నాయకులు దయచేసి డయాస్ కాడికి రావాల్సిందిగా కోరుతున్నాను. సుప్రజ కూడా
Thank you అమ్మా, thank you అమ్మా. రైట్, thank you అమ్మా. ఏ ఎక్కువ టైం ఏం లేదు, ఓకే అయిపోయి.
ముందుకు రండి. 2 సచివాలయం
thank you అమ్మా. సన్మానిస్తున్నారు, మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలి.
స్థానయ్య
Thank you Babu,
Tummala Talupu
thank you. Motivate చేయాలి. ఓకే, thank you. పట్టుకోవాలి, నువ్వు పట్టుకోవాలా? Okay, photo. Thank you Babu, thank you అమ్మా, అమ్మా thank you,
చెరుకు
thank you అమ్మా.
తమ్మ తుమ్మల తలుపు, తుమ్మల తలుపు తర్వాత
చూడండి, అటు చూడండి, సరిగా పట్టుకోండి.
తురిమెల్ల సచివాలయం తర్వాత పోలూరు శివకుమార్ సిద్ధంగా ఉండండి.
నుంచి రమ్మంటూనే ఉన్నాను. రామ్మా.
ముందుకు వచ్చేసేయండి.
ముట్టుకూరు.
తురిమెల్ల సచివాలయం నుండి
సరే అమ్మా, thank you అమ్మా,
తాళ్ళ సుమతి కూడా ముందుకు రండి.
thank you. చెప్పాలా రేపు ఎలక్షన్కి అంతా తెలుసు కదా.
తాళ్ళపాక వెంకటరమణమ్మ ముందుకు రండి.
Thank you అమ్మా, thank you అమ్మా.
గార్ల సులోచనమ్మ తురిమెల్ల సచివాలయం తర్వాత మస్తానమ్మ ముందుకు రండి.
నమస్తే అమ్మా, thank you అమ్మా. గడప గడప తిరిగినందువల్ల అడ్వాంటేజ్.
మంది వాలంటీర్లు గ్రూప్ ఫోటోకి రావాల్సింది.
Thank you అమ్మా.
సాయి శబరీష్
గట్టిగా ఉండాలి రేపు.
అశోక్ కుమార్, అశోక్ కుమార్, Prasanna Kumar తర్వాత
Thank you. పట్టుకోండి. ఒక్క ఓటు కూడా పోకూడదు ఎలక్షన్ రేపు. Thank you. నేను షేక్ హ్యాండ్ ఇంకా సరిగా రాలా.
ఊటుకూరు సచివాలయం నుండి
Thank you Babu, thank you అమ్మా,
Bhatta అరుణ్. దయచేసి ఊటుకూరులో దయచేసి వేములచేడు సచివాలయానికి సంబంధించిన నాయకులు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
thank you. ఇంకా ఉందా?
చెంచయ్య సిద్ధంగా ఉండండి. తదుపరి వెంకటేశ్వర్లు సిద్ధంగా ఉండండి.
Thank you Babu. రత్న వచ్చిందా ఆ అబ్బాయికి?
ఏ ఎత్తులు కూడా సిద్ధంగా ఉండండి.
దా నెక్స్ట్.
Thank you Babu,
Vemulachedu సచివాలయం.
thank you. So మేమేం
వేములచేడు సచివాలయం.
చెప్పాలి. Thank you అమ్మా. ఓకే.